శ్రావణ్ కుమార్, మహాత్మా జ్యోతిరావు పూలే స్టేట్ జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మరి ఈరోజు సందర్భాన్ని పురస్కరించుకొని తెలియజేయడం ఏమనగా, మరి ఈరోజు పుంజాల శివశంకర్ గారి యొక్క జయంతి రోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఆయన చిన్నప్పటి నుంచి ఎన్నో విజయాలను సాధించుకుంటూ ఎంతోమందికి బీసీ, ఈరోజు బీసీలో ABCD కులగణన <clears throat> జరిగిందంటే దానికి కారణం మన శివశంకర్ సార్ వారే. మరి ఆయన న్యాయశాస్త్రంలో ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులను అధిరోహించి ఒకానొక సమయంలో ఇందిరమ్మ అయినటువంటి ప్రధానమంత్రి స్టేజ్ తర్వాత ఉన్నటువంటి రాజకీయ అత్యున్నతమైన స్థానాలను కూడా పొందడం జరిగింది. ఇందిరమ్మ సంక్షోభంగా ఉన్నప్పుడు కూడా ఆమెను ఒక సమయంలో ఆ సంఘటన నుంచి కాపాడడం జరిగింది. మరి ఇటువంటి ఈ శివశంకర్ గారి యొక్క ఆశయాలను మా మహాత్మా జ్యోతిరావు పూలే సంఘం తరపు నుంచి మరెన్నో ముందరకు తీసుకుపోయి ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.